హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Padala Podarillu, నా కథలు నా కవితలు. నా పేరు పుష్ప గాంధీ. ఇప్పుడు మీరు వింటూ చదవబోతున్నారు ప్రణయ సంగమం ఐదవ భాగం. ఆమె మనసులో మాట వినిపించినట్టు ఒక చురుకైన చూపు చూస్తాడు విక్రమ్ ప్రణయ్ వైపు. ఆ చూపుకి జింక పిల్లలా దడుచుకుని వచ్చి రాని నవ్వు నవ్వుతూ పక్కకు తప్పుకుంటుంది ప్రణయ. ఇక సీనియర్ లెక్చరర్ దారి చూపగా కాలేజీలోకి ఎంటర్ అవుతారు వాళ్ళంతా. అలా సెకండ్ ఫ్లోర్కి ఎంటర్ అవ్వగానే సార్ ఇటువైపు అని చెప్తున్న సీనియర్ లెక్చరర్ మాటకు క్లాస్ రూమ్స్ ఎటువైపు అని అడుగుతాడు విక్రమ్. విక్రమ్ అడిగిన దానికి కళ్ళింత చేసుకుని మెల్లిగా సార్ మీటింగ్ హాల్ ఇటువైపు, ఇటు వెళ్దారండి అంటూ ముందుకు కదులుతాడు సీనియర్ లెక్చరర్. అవేమీ పట్టించుకొని విక్రమ్ మీటింగ్ హాల్కి ఆపోజిట్లో ఉండే క్లాస్ రూమ్స్ వైపు నడవడం మొదలు పెడతాడు. సీనియర్ లెక్చరర్ ఒకవైపుకు, చైర్మన్ గారి అబ్బాయి ఇంకోవైపుకి వెళ్ళడం చూస్తున్న ప్రణయ, సుగుణ ఒకరి ముఖాలు చూసుకొని విక్రమ్ వెళ్తున్న వైపు వెళ్ళాలని డిసైడ్ అయ్యి కొంచెం గట్టిగా మీటింగ్ హాల్ వైపు వెళ్తున్న లెక్చరర్ని పిలుస్తారు. అప్పటి వరకు కూడా అతడి వెనుక విక్రమ్ వస్తున్నాడు అనుకున్న ఆ లెక్చరర్ తనని పిలిచింది విక్రమేనా అని అనుకుంటూ వెనక్కి తిరుగుతాడు, చెప్పండి సార్ అంటూ. అలా తిరిగిన అతనికి అల్లంత దూరంలో ముందుగా విక్రమ్, అతని వెనకాలే ప్రణయ, సుగుణ వెళ్తుండడం కనిపిస్తుంది. ప్రణయ కాస్త స్లో అయ్యి సార్ ఇటు రండి అంటూ సీనియర్ లెక్చరర్కి అర్థమయ్యేలా సైగ చేసి ముందుకు వెళ్ళిపోతుంది. జరిగిన దానికి ఎలా రెస్పాండ్ అవ్వాలో తెలియక ప్రణయ వాళ్ళ వైపు వెళ్తాడు ఆయన కూడా. విక్రమ్ నేరుగా క్లాస్ రూమ్లోకి వెళ్ళేసరికి స్టూడెంట్స్ అందరూ ఎవరికి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ కూర్చుని ఇష్టం వచ్చినట్టు పేపర్స్తో రాకెట్ని విసురుతూ నవ్వేవాళ్ళు నవ్వుతుంటే కొట్టుకునేవాళ్ళు కొట్టుకుంటున్నారు. క్లాస్ రూమ్లోకి ఎవరొచ్చారో కూడా గమనించినంతగా. ఇదంతా చూస్తున్న విక్రమ్ సైలెంట్గా అక్కడే ఉన్న బెంచ్కి ఆనుకుని చేతులు కట్టుకుని జరిగేదంతా చూస్తున్నాడు. ప్రణయ, సుగుణ బిత్తరపోతూ ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ టెన్షన్గా చేతులు నలుపుకుంటూ నిలబడ్డారు అక్కడే.
అప్పుడే వెనుకగా వచ్చిన సీనియర్ లెక్చరర్ సైలెంట్గా నిలబడి చూస్తున్న విక్రమ్ వైపు చూసి అతని చూపు ఎటువైపు ఉందో చూడగానే చెమటలు పట్టడం మొదలవుతుంది అతనికి. స్టూడెంట్స్ అల్లరికి వాళ్ళని ఏమీ అనకుండా ఉన్న విక్రమ్ని చూసి తుఫానికి ముందు ప్రశాంతతగా అనిపిస్తుంది ఎందుకో. ఒక ఫైవ్ మినిట్స్ అలానే చూసిన విక్రమ్ అక్కడ బెంచ్ మీద ఉన్న డస్టర్ని తీసుకుని గట్టిగా బెంచ్ మీద సౌండ్ చేస్తాడు. ఉన్నపాటుగా అయిన చప్పుడికి తేరుకున్న స్టూడెంట్స్ ఏమైందో అనుకుంటూ చప్పున అతని వైపు చూస్తారు. మరోవైపు విక్రమ్ చేసిన చప్పుడికి కొంచెం పక్కగా ఉన్న ప్రణయ వాళ్ళు చటుక్కున చేతులతో చెవులని మూసుకుంటారు. అలా చూసిన స్టూడెంట్స్కి ఎదురుగా తెల్లని పొగలో ఆరడుగుల దృఢమైన మనిషి ఉన్నట్టు తెలుస్తున్నా కానీ అది ఎవరన్నది అర్థం కాలేదు వాళ్ళకి. ప్రణయ ఒకవైపు రేగిన చాక్పీస్ పొడికి దగ్గుతూనే విక్రమ్ దగ్గరకు వెళ్ళి తన చీర చెంగుతో విక్రమ్ని కప్పడానికి ట్రై చేస్తుంది. ఎంతైనా చైర్మన్ గారి అబ్బాయి కావడం, అతనికి ఇబ్బంది కలగకూడదు అనే ఆలోచనతో. కానీ విక్రమ్ పొడవుగా ఉండడంతో కొంచెం పొట్టి అయిన ప్రణయకి అందక అతని చేతిని పట్టుకుని గట్టిగా లాగేసరికి ఏమరపాటుగా ఉన్న విక్రమ్ ఉన్నపాటుగా కిందకి వంగడంతో ఇద్దరి తలలు ఢీకొట్టుకుంటాయి. అలా జరగడంతో వెనక్కు అడిగేసిన ప్రణయ స్లిప్ అయ్యి పడబోయేంతలో చటుక్కున ఆమె నడుము చుట్టూ అతని చేతిని పెనవేసి పట్టుకుంటాడు విక్రమ్. ఎన్నడూ ఎరగని చేతి స్పర్శకి ఆమె తనువంతా తెలియని అలజడితో బిగుసుకుపోతుంది. ఆమె ఆశ్చర్యంగా అతని వైపు చూడడం, విక్రమ్ కూడా పడింది ఎవరో అని కిందకు చూడడంతో ఇద్దరి చూపులు క్షణకాలం కలుసుకుని అరక్షణంలో విడివడుతాయి. స్ప్రింగ్లా లేచి నిలబడుతుంది ప్రణయ. ఈలోపు అక్కడ ఉన్న చాక్పీస్ పొగ కాస్త తగ్గిపోతుంది. విక్రమ్ ఫేస్ మీద, డ్రెస్ మీద లైట్గా చాక్పీస్ పౌడర్ పడడంతో తన కర్చీఫ్ ఆఫర్ చేస్తుంది ప్రణయ. చూపులతోనే వద్దు అన్నట్టు విక్రమ్ చూడడంతో చిన్నబుచ్చుకుంటుంది ప్రణయ. మనసులో ఎంత పొగరు ఇతనికి, ఆ చాక్పీస్ పొడి అంతా ఎక్కడ అతని మీద పడుతుందోనని తనని కవర్ చేయాలని నేను వెళ్ళడం, ఇప్పుడు కూడా అతనికి అంటిన పొడిని క్లీన్ చేసుకోవడానికని కర్చీఫ్ ఇస్తుంటే పోసు కొడుతున్నాడు. ఎప్పుడో ఒకప్పుడు నా చేతికి చిక్కకపోడు, అప్పుడు చూపిస్తాను ఈ ప్రణయ ప్రణయ అంటే ఏంటో అనుకుంటూ ఎక్కడో ఊహల్లో ఆలోచిస్తున్న ప్రణయని తడుతుంది సుగుణ. అక్కడే ఉన్న సీనియర్ లెక్చరర్ వేగంగా వెళ్ళి అతడి కర్చీఫ్ని తీసి సార్ అంటూ విక్రమ్ ముందు ఉంచుతాడు.
Thanks but no thanks అని చెప్పి తన పాకెట్లోని కర్చీఫ్తో తన మీద ఉన్న చాక్ పీస్ పొడిని వీలైనంత వరకు క్లీన్ చేసుకుంటాడు విక్రమ్. అప్పుడు కానీ అర్థం అవ్వదు మిస్ ప్రణయ్కి అతని దగ్గర కూడా తనలాగే ఒక కర్చీఫ్ ఉంటుందని. ఇక పొగ తగ్గడంతో స్టూడెంట్స్ అందరూ తమ ఎదురుగా ఉన్న వ్యక్తి ఎవరై ఉంటారా అనే ఆలోచనలు చేస్తూ అక్కడే ఉన్న మిగతా లెక్చరర్స్ని మార్చి మార్చి చూడడం మొదలు పెడతారు. ఇంతలో మాట్లాడడం స్టార్ట్ చేయబోతున్న విక్రమ్ చాక్పీస్ పొడి వల్ల దగ్గడం స్టార్ట్ చేస్తాడు. ఇదంతా చూస్తున్న ప్రణయ ముందుకు వచ్చి ఫస్ట్ బెంచ్లో కూర్చున్న అమ్మాయి దగ్గర నుండి వాటర్ బాటిల్ అడిగి తీసుకుని మూత తీసి విక్రమ్కి తాగమన్నట్టు అతని ముందు ఉంచుతుంది. దగ్గుతున్న విక్రమ్కి కళ్ళ ముందు వాటర్ బాటిల్ కనిపించడంతో దాన్ని తీసుకోవాలనే తొందరలో ప్రణయ్ చేతిని గట్టిగా పట్టేసుకుంటాడు. విక్రమ్ అనుకోకుండా అలా పట్టుకోవడంతో షాక్ అవ్వడం ప్రణయ్ వంతు అవుతుంది. అప్పుడు ఇతనేంటి ఇలా టచ్ చేస్తున్నాడు, కావాలనే చేస్తున్నాడా, పొరపాటున ఇలా జరుగుతుందా అని తెగ చించి ఈసారి రెండోదే కరెక్ట్ అని సర్ది చెప్పుకొని విక్రమ్ చేతి కింద ఉన్న తన చేతిని వేగంగా లాగేసుకుంటుంది ప్రణయ. ఇదంతా పట్టించుకునే సిచ్యువేషన్లో లేని విక్రమ్ బాటిల్ తీసుకుని కొద్దిగా వాటర్ సెప్ చేసి దగ్గు కొంచెం తగ్గినట్టు అనిపిస్తుండటంతో తన చేతిలోని వాటర్ బాటిల్ని తన వెనుకగా ఉన్న టేబుల్ మీద పెట్టేసి మాట్లాడడానికి అన్నట్టు గొంతు సవరించుకుని ఇలా మొదలు పెడతాడు. హాయ్ ఆల్, నేనెవరన్నది మీ అందరికీ తెలియకపోవచ్చు. నేను ఎవరన్నది తెలుసుకోవాలని మీరు ఎదురు చూస్తున్నారని అనుకుంటున్నాను. My name is Vikram, Vikram Simha. ఈ కాలేజ్ నోనో మీ కాలేజ్ చైర్మన్ గారి అబ్బాయిని, ఇక మీదట నేనే చైర్మన్ని కూడా అని చెప్పడంతో స్టూడెంట్స్ అందరూ స్ట్రైట్ పొజిషన్లోకి కూర్చొని ఇంట్రెస్టింగ్గా వింటున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీ నుండి కొన్ని విషయాలు తెలుసుకోవాలని ఇలా క్లాస్ రూమ్కి వచ్చాను. మీరు నాకు సరైన ఇన్ఫర్మేషన్ ఇస్తారనే అనుకుంటున్నాను. ఆమ్ I correct అంటూ స్టూడెంట్స్ని చూడగానే ఒక్కసారిగా స్టూడెంట్స్ అందరూ ఏకకంఠంతో ఎస్ఆర్ అంటూ వాళ్ళ అంగీకారాన్ని తెలియజేశారు. ఓకే ఫైన్, ఈ కాలేజ్లో మీకు ఇబ్బందిగా అనిపించే విషయాలు ఏమైనా ఉన్నాయా? ఉంటే ఏంటి? ఈ ప్రశ్న వినిపించగానే స్టూడెంట్స్ అందరూ ఒక్కసారిగా సైలెంట్ అయిపోతారు. స్టూడెంట్స్ సైలెన్స్ని ఎలా అర్థం చేసుకోవాలో తెలియక, ఏమైంది అందరికీ, అందరూ సైలెంట్ అయిపోయారు ఒకసారిగా, ఏదైనా ప్రాబ్లం ఉంటే నాతో చెప్పండి, నేను వాటిని సరిచేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను అని భరోసాగా చెప్తాడు విక్రమ్.
స్టూడెంట్స్ అందరూ కూడా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటుండడంతో అక్కడే ఉన్న ప్రణయ, సుగుణ, సీనియర్ లెక్చరర్ వీళ్ళు ఏం చెప్తారా అన్నట్టు ఆతురతో వాళ్ళు ఇచ్చే సమాధానానికై ఎదురు చూస్తూ ఉన్నారు. స్టూడెంట్స్ సైలెంట్గా ఉండడంతో విక్రమ్ కనుబొమ్మలు ముడిపడతాయి. ఏంటి అందరూ అలా సైలెంట్గా ఉన్నారు? నేను అడగకూడని ప్రశ్న అడిగినట్టు అలా ఉన్నారేంటి? నిజంగానే మీకు ఇక్కడ ఏదైనా ప్రాబ్లం అనిపించే విధంగా ఏదైనా ఉందా? ఆ మాటకి స్టూడెంట్స్లోని ఒక అబ్బాయి పైకి లేచి, మాకు ఎటువంటి ప్రాబ్లం లేదు సార్ ఈ కాలేజీలో అని చెప్పడంతో అతనినే చూస్తున్న విక్రమ్ అతనితో, నువ్వు నిజమే చెప్తున్నావా? ఇక్కడ ఏ ప్రాబ్లం లేదు అంటావా అయితే అంటూ బెంచ్ మీద ఉన్న డస్టర్ని చేతిలోకి తీసుకుని తిప్పుతూ దానివైపే చూస్తూ ఉంటాడు. నిజం సార్, మాలో ఎవరికి ఏ ప్రాబ్లం లేదు ఇక్కడ. ఉంటే చైర్మన్ గారే వచ్చి అడుగుతుంటే చెప్పకుండా ఉంటామా చెప్పండి? ఆ విద్యార్థి సమాధానంతో పూర్తిగా సంతృప్తి చెందని విక్రమ్, ఓకే మరి ఆఫ్టర్నూన్ చిన్న మీటింగ్ ఉంటుంది ఆడిటోరియంలో, అందరూ అటెండ్ అవ్వాలి అని చెప్పేసి క్లాస్ రూమ్ బయటకు నడుస్తాడు. వెనకే తోకలా వస్తుంటారు సీనియర్ లెక్చరర్ సుగుణ ఇంకా మన ప్రణయ. చాలా వేగంగా నడుస్తూ ఇందాక వచ్చిన రూట్లోనే స్టాఫ్ రూమ్ పక్కనే ఉన్న తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు వెనుక వస్తున్న పియాతో సహా విక్రమ్. ఇన్ని సంవత్సరాలు తన తండ్రి విజయసింహ ఎంతో ఇష్టంతో కష్టమైనా కూడా వెనకడుగు వేయకుండా స్వలాభం ఆశించకుండా ఎందరో పేద విద్యార్థుల చదువు కోసం వారి కలలను నిజం చేయడం కోసం తన వంతు కృషిగా వెన్నంట ఉండి వాళ్ళని ప్రయోజకులుగా తీర్చిదిద్దడంలో ప్రముఖ పాత్ర పోషిస్తూ ఎన్నో అవార్డులు అందుకున్న ఆయన ఇవాళ అనారోగ్యం కారణంగా కాలేజీకి రాలేని పరిస్థితిలో ఉండడం చేత తండ్రి స్థానాన్ని తను తీసుకోవాల్సి రావడంతో ఎమోషనల్ అవుతూ తన తండ్రి కూర్చుని చైర్మన్ సీట్ను ఆత్మీయంగా తడుముతూ మొదటిసారిగా ఆ సీట్ని అధిరోహిస్తాడు విక్రమ్. ఇంకా ఉంది. ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇవ్వండి. ఈ ఎపిసోడ్ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక కొత్త ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం.